అందరికీ మరనాత, అందరికీ మరనాత. యెషయా 4. నీలో ఉన్నవారి కంటే లోకంలో ఉన్నవారి కంటే గొప్పవారు.
అందరు గట్టిగా చప్పట్లు కొడదాం.
అందరికీ మరనాత. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నారు. ఈయన ప్రభువైన క్రీస్తు.
అందరికి మరనాత. లూకా 19:52 వచనం. యేసు దయయందును వయసనందును దేవుని దయయందును మనుషుల దయయందును వర్ధిల్లుచుండెను.
గట్టిగా చప్పట్లు కొడదాం.
అందరికీ మరనాత. నేను రక్షకుడు మీరు పుట్టినాడు. మరనాత. మొదటి యోహాను 4:4. మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు.
గట్టిగా చప్పట్లు.
మరనాత. అందరికీ మరనాత. లూకా సువార్త, మత్తయి సువార్త 2వ అధ్యాయం 10, 11 వచనాలు. వారు ఆ నక్షత్రాన్ని చూసి అత్యానందభరితులై ఇంటిలోకి వచ్చి తల్లి అయిన మరియ ఆ శిశువుని చూసి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలను విప్పి బంగారు సాంబ్రాణి బోళములు కానుకగా ఆయనకు సమర్పించితిరి.
మరనాత. అందరికీ మరనాత. యోహాను సువార్త 1వ అధ్యాయం 14వ వచనం. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమ కనుగొంటిమి.
అందరికీ మరనాత. మత్తయి సువార్త 2:5 వచనాలు. అందుకు వారు యూదా బెత్లెహేము, ఏలయనగా యూదా దేశపు బెత్లెహేమా, ఎందుకు మాత్రము
అల్పమైన దానవు
నువ్వెంత మాత్రము అల్పయు కాని ఇశ్రాయేలు నా ప్రజలు అధిపతి అయిన నీలో నుండి వచ్చును.
మర్నాథ. అందరికీ మర్నాథ. మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనం. ఆమె యొక్క కుమారుని కనెను, తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించెను గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టెదననెను.
అందరికీ మరనాత. మత్తయి సువార్త 1వ అధ్యాయం 22, 23 వచనములు. ఇదిగో కన్యక గర్భవతి అయిన కుమారుని కనెను, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టెను అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతా జరిగెను. ఇమ్మానుయేలు అను పేరునకు భాషాంతరము దేవుడు మనకు తోడని అర్థము.
అందరికీ మరనాత. యెషయా 9:6. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టెను.